హాయ్ అండి అందరికీ. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ పీస్తో చిన్న పాపకి ప్యాంటు మరియు అదేవిధంగా టాపు ఏ విధంగా కటింగ్ మరియు స్టిచ్చింగ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ముందుగా క్లాత్ని నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకొని ఇలా ఎల్ స్కేల్ తీసుకొని కింద ఎడ్జెస్ అనేవి సమానంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ముందుగా నేను ప్యాంట్ కట్ చేస్తున్నానండి, చిన్న సైజు ప్యాంట్. అయితే ప్యాంట్కి కిందికి మలుపుకోవడానికి వన్ ఇంచ్ అనేది ఫస్ట్గా కిందికి మార్కింగ్ చేసుకోండి. తర్వాత పొడవు ఎంత వచ్చిందో చూసుకొని, పొడవు ఎనిమిది ఇంచులు ఉందండి, పొడవు మార్కింగ్ చేసుకోండి. తర్వాత నేను ఎలాస్టిక్ స్టిచ్ చేస్తున్నానండి ప్యాంట్కి. ఎలాస్టిక్ కోసం అని చెప్పేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. నేను స్టిచ్ చేసేది హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ అండి, అందుకని చెప్పేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అదే one inch two inches elastic ఉంటుంది అనుకోండి, ఆ ఎలాస్టిక్ స్టిచ్ చేసేటప్పుడు దానికి తగ్గ అంత క్లాత్ని ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ కాబట్టి one and half inch marking చేసుకున్నాను. ఈ విధంగా ప్యాంట్కి ఇలా కింద నుండి క్రాస్గా డ్రా చేసుకొని పైకి వచ్చేసరికి కొద్దిగా స్క్వేర్ షేప్ గీసుకున్న తర్వాత రౌండ్ అనేది కొద్దిగా రౌండ్ తిప్పేసుకొని పైన చూపిస్తున్న విధంగా రౌండ్ తిప్పేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే రౌండ్ తీసుకునే దగ్గర పొడవు ఎంత తీసుకోవాలి అని అంటే అది ప్యాంట్ సైజుని బట్టి ఉంటుందండి. నేను మళ్ళీ పెద్దవారిది ప్యాంట్ కట్ చేస్తాను, అప్పుడు నేను చెప్తానండి సైజెస్ అనేవి. చిన్న బేబీ కాబట్టి ఒక సెవెన్ ఇంచెస్ వరకు నేను తీసుకున్నాను. రౌండ్ తిరిగే దగ్గర పైనుంచి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకున్న తర్వాత పైన టాప్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. టాప్ వచ్చేసి పొడవు ఎనిమిది ఇంచులండి. షోల్డర్కి ఏం నేను కుట్టడం లేదు, షోల్డర్ ఏం తీసుకోవట్లేదు. పైన షోల్డర్ దగ్గర ఒక చిన్న పట్టీలాగా కుట్టి షోల్డర్స్ అనేవి వేసేసానండి. అందుకని చెప్పేసి ఓన్లీ ఎనిమిది ఇంచులకు మార్కింగ్ చేసుకొని తర్వాత కింద ఫోల్డ్ చేసుకోవడానికి వన్ ఇంచ్, అయితే కింద లైన్ డ్రా చేయలేదని చెప్పేసి నేను పైన లైన్ డ్రా చేశానండి. ఒక వన్ ఇంచ్ మలుచుకోవడానికి ఉంచేసుకొని పొడవు ఎంత ఉందో తీసి మార్కింగ్ చేసుకోండి. తర్వాత నేను షోల్డర్ దగ్గర పట్టీ కుట్టే కుట్టానని చెప్పాను కదండి, పట్టీ కోసం అని చెప్పేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ లేదా టూ ఇంచెస్ కానీ క్లాత్ ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ముందుగా పాయింట్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఈ విధంగా వన్ ఇంచ్ మనం క్లాత్ వదిలేసుకున్నాం కదండి, వన్ ఇంచ్ క్లాత్ని ముందుగా ఫస్ట్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేస్తే వన్ ఇంచ్ క్లాత్ అనేది సరిపోతుందండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మనము క్రాస్ తిప్పుకున్న పార్ట్ ఉంటుంది కదండి, మధ్యలో వస్తుంది, కాళ్ళ దగ్గర వస్తుంది. ఈ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు అనేది వేసేసుకోండి. రెండు కుట్లు వేసుకోవాలండి, ఒకటే కుట్టు వేసి వదిలేయకండి. ఈ విధంగా రెండు కుట్లు అనేవి వేసేసుకోండి. అదేవిధంగా అటు సైడ్ కూడా జాయింట్ చేసుకోండి. మనం ఎలాస్టిక్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ముందుగానే రెండు సైడ్లు జాయింట్ చేయాలి. అదే పెద్దవారికి అయితే ఈ విధంగా రెండు సైడ్లు ఒకటేసారి జాయింట్ చేయకూడదండి. నేను మళ్ళీ చూపిస్తాను పెద్దవారిది కుట్టేటప్పుడు. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ మనం స్టిచ్ చేస్తున్నాం కదండి. అయితే ఎలాస్టిక్ అనేది ముందుగా తీసుకొని సైజు పాప నడుము ఎంత ఉందో ఎంత వస్తుందో దానికి ఒక మూడు ఇంచులు తక్కువగా తీసుకొని ఎలాస్టిక్ అనేది కట్ చేసుకోండి. కట్ అంటే ఎలాస్టిక్ సాగుతుంది కదండి, అందుకని నడుము సైజు ఎంత ఉందో అంత ఎలాస్టిక్ తీసుకోకూడదు, కొద్దిగా తక్కువ తీసుకోవాలి. నడుము సైజుని బట్టి ఒక మూడు ఇంచులు తక్కువ తీసుకోండి, చిన్న పాప కాబట్టి. ఎలాస్టిక్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టిన దగ్గర మనము ముందుగా కుట్టు వేసాం కదండి, ఆ కుట్టు దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక పావించు వెడల్పుతో మనము ఈ విధంగా ఎలాస్టిక్ పైనకి క్లాత్ అనేది ఒక పావించు అనుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇలా కొద్దిగా ఎలాస్టిక్ అనేది లాగండి. మనము మార్కింగ్ చేసుకున్నాం కదండి, రెండు రెండు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక మార్కింగ్ అనేది మనము కుట్టు జాయింట్ వచ్చిన దగ్గర పెట్టేసుకున్నాం. ఇంకో మార్కింగ్ అనేది ఇంకో జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ దగ్గరికి వచ్చే విధంగా లాగండి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎలాస్టిక్ని కొద్దిగా లాగుకుంటూ హాఫ్ ఇంచ్ సారీ పావు ఇంచు ఎలాస్టిక్ పైకి క్లాత్ వచ్చే విధంగా ఒక పావు ఇంచు వెడల్పుతో క్లాత్ అనుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఎలాస్టిక్ని లాగండి, పట్టి లాగితేనే ఎలాస్టిక్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ అదే ఎలాస్టిక్ని ఇంకొక ఫోల్డ్ చేసుకొని దానిపైన ఒక కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచు మనము పైకి ఎలాస్టిక్ మలుపుకోవడానికి క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంచుకున్నాం కదండి. ఈ ఎలాస్టిక్ ఇలా కుట్టడం వల్ల one and half inch adjust అవుతుందండి. అయితే ఒక చిన్న సజెషన్ ఏంటి అని అంటే, మీరు ఒకవేళ ఎలాస్టిక్ కుట్టాలి అని అనుకుంటే మాత్రం వన్ ఇంచ్ ఎలాస్టిక్ కానివ్వండి, లేదంటే టూ ఇంచెస్ ఎలాస్టిక్ ఉంటాయండి, అవి ఇంకా కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది, కాకపోతే ఇలా పట్టి లాగడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇది కొద్దిగా అటు ఇటుగా లూజ్ అవుతుందండి. అంటే పెద్దవారి ప్యాంట్కి మనము ఎలాస్టిక్ వేయాలి అనుకుంటే మాత్రం టూ ఇంచెస్ ఎలాస్టిక్ అయితే బెటర్ అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే కుట్టాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒకవేళ పెద్దవాళ్ళకి ఎలాస్టిక్ స్టిచ్ చేయాలి అని అనుకుంటే మాత్రం టూ ఇంచెస్ ఎలాస్టిక్ అయితే తీసుకోండి. చిన్నపిల్లలకి ఇలా హాఫ్ ఇంచ్ కానివ్వండి, వన్ ఇంచ్ ఎలాస్టిక్ కానివ్వండి సరిపోతుంది. ఈ విధంగా ఎలాస్టిక్ వేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా వచ్చేసింది. తర్వాత టాప్ అనేది స్టిచ్ చేసుకుందాం. టాప్కి మనము హ్యాండ్స్ ఏమీ పెట్టలేదు కదండి, జస్ట్ ఓన్లీ ఫోల్డ్ చేసుకొని కుచ్చు పెట్టేసుకొని కుట్టు వేసుకోవడమే. ఈ విధంగా వన్ ఇంచ్ అనేది కిందికి వదిలేసుకున్నాం కదా, ఇలా కింద ఎడ్జెస్ దగ్గర వన్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. రెండు భాగాలకి కూడా ఇదే విధంగా ఉల్టా సీదాగా చూసుకోండి. చూసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇది కాటన్ క్లాత్ అండి, అందుకని చెప్పేసి లైనింగ్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గానే స్టిచ్ చేశాను. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత పైనకి కుచ్చు పెట్టేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకొని, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకు వెళ్ళిపోతుంది కదండి, వదిలేసుకొని ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. అయితే కుచ్చులు అనేవి డైరెక్ట్ లైన్గా పెట్టడం కాదండి, ఒక కుచ్చు అనేది మన వైపుకి మలుపుకొని రెండో కుచ్చు అనేది మనము రివర్స్ సైడ్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఒకటి మన సైడ్ పెట్టేసాము, ఇంకోటి అనేది అటు సైడ్కి ఫోల్డ్ చేసాము. ఈ విధంగా కుచ్చు అనేది కుట్టి అడ్జస్ట్ చేసేసాను నేను. అదేవిధంగా రెండో భాగానికి కూడా అదేవిధంగా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఒక పట్టి అనేది స్టిచ్ చేస్తున్నానండి నేను. ఈ విధంగా కిందన పెట్టేసేయండి, పట్టి అనేది కిందకి పెట్టేసి పైనకి ఫోల్డ్ చేసుకొని పట్టి మీదనే కుట్టు వచ్చే విధంగా వేసేసుకోండి. పట్టి మీదనే కుట్టు అనేది రావాలండి. ఇలా రెండు వైపులా కుట్టు అనేది వేసేసుకోండి. రెండు భాగాలకి ఇలాగే పట్టి స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత నేను షోల్డర్ షోల్డర్ కోసం అని చెప్పేసి చిన్న పట్టి వేసాను అన్నాను కదండి. ఆ పట్టి కోసం, షోల్డర్ పట్టి కోసం అని చెప్పేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ వెడల్పు వచ్చే విధంగా కుట్టు వేసి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసి మధ్యలోకి కట్ చేసుకోండి. అంటే షోల్డర్ ఎంతగా సరిపోతుందో ఒకసారి చూసుకొని కట్ చేసుకోండి. షోల్డర్ పెద్దగా అవుతుంది అని అనుకుంటే ఇంకా కొద్దిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్టు వేసి పెట్టుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ కానీ వదిలేసుకొని ఇలా లైన్ మార్కింగ్ చేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. అంటే టూ ఇంచెస్ దగ్గర మన పట్టి అనేది వస్తుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ నేను అక్కడ మార్కింగ్ చేసుకున్నాను కదండి. మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఈ పట్టి అనేది స్టార్ట్ చేయాలండి. ఒక హాఫ్ ఇంచ్ మనకు పట్టి ఉంది కాబట్టి టూ ఇంచెస్కి మనకు పట్టి అనేది అడ్జస్ట్ అవుతుంది. ఈ విధంగా one and half inch fold చేసుకు సారీ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ పట్టి అనేది పెట్టి రెండు వైపులా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయ్యిందండి. ఇలా కుట్టుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకుంటే అయిపోతుందండి. సైడ్ జాయింట్ చేశాక కొద్దిగా ప్లెయిన్గా ఉన్నట్టు అనిపించింది ఫ్రాక్, అందుకని చెప్పేసి నేను ఒక రెండు చిన్న బౌల్ అనేవి స్టిచ్ చేసి కుట్టేశానండి. అయితే అది వీడియోలో నేను పెట్టలేకపోయాను. నేను కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తానండి. ఈ విధంగా సైడ్ జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా బౌ అనేది స్టిచ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి.